నేను మాదేవ భక్తుడు.
శివుడా? ఎక్కడ ఉంటారు మీరు డైలీ హైదరాబాద్లో?
ఇలాగే సార్, ఎక్కడైనా ఎక్కడ టైం చుక్కొస్తే ఎక్కడ ఆ టైం టేబుల్ ఏం లేవు. ఒకరోజు ఇందిరానగర్, ఒకరోజు కృష్ణానగర్, ఒకరోజు పార్క్, ఒకరోజు అమీర్పేట్.
ఇవన్నీ తిరుగుతారు మీరు. రాత్రి వచ్చేసి ఎక్కడ ఉంటారు? ఫైనల్గా మీకు ఇల్లు అంటే ఏమన్నా ఉందా హైదరాబాద్లో? అంటే మీకు
ఇల్లు ఉండేది లా కాలేజ్ కాడ, ఇప్పుడు లేదు, పూడిపోయింది. అప్పుడులో బాగుండే ఇల్లు ఉండే, ఇప్పుడు మేమే బాగలేము. ఇప్పుడు ఇల్లు ఏడ ఉంటుంది సార్?
మీ ఫ్యామిలీ అంతా సంగారెడ్డిలో ఉంటారా, హైదరాబాద్?
నారాయణఖేడ్లో ఉంటాం.
నారాయణఖేడ్. సరే, ఫైనల్గా మీకు ఒక రెండు ముక్కలు ఇంగ్లీష్లో మాట్లాడండి. ఇంతకుముందు మాట్లాడారు కదా.
Let my nine answer.
ఆ? మనకు రాదా?
What my name?
What's your name?
That is my nine family members. చాలా పెద్దగా ఉంది సార్, ఫ్యామిలీ చాలా పెద్దగా ఉంది, చెప్పలేకపోయారు.
ఇంగ్లీష్లో చెప్పు.
ఆయనకి ఇంగ్లీష్ అసలు.
ఏం ఇంగ్లీష్లో చెప్తావు సార్?
మనోడు కోరికేంది అడుగు.
మనం తెలుగులో ఉన్నాం, ఇంగ్లీష్లో ఆడడానికి నేను అమారా అంగ్రేజ్లో చెప్తాను.
మనోడు కోరికేంది? నీకు గోల్ ఏంటి? గోల్, ఫ్యూచర్ గోల్, కోరిక.
నా కోరికలు ఏం లేవు సార్ జీవితంలో.
అమ్మ దగ్గర పోవాలి, అమ్మమ్మ దగ్గర
ఆ!
అమ్మాయి కావాలి.
ఇది ఒకటి ఉంటుంది,
ఏ
మనిషికి మనిషినే వాల్యూ.
అవునవునులే.
సొమ్ములు సొమ్ములు తోడు రాలే, సొమ్ములు సొమ్ములు తోడు పోలే.
అవును.
ఇది ఒకటే గోల్ అసలు. ఈ సొమ్ముల మీద ఆశలు ఎందుకు పడుతురు?
హ్మ్.
ఆ సొమ్ములు అందరి తను ఉన్నప్పుడు, మన తనకింత ఉన్నప్పుడు పక్కన ఇంతైనా పెట్టాలి, తీసుకోవాలి, ఇవ్వాలి అంటే ఇంకొకడు బతుకుతాడు, ఇంకొకడు ఉంటాడు.
హ్మ్.
చూడు చూడు పడిపోతున్నావు.
తీసుకొని పోయి ఎక్కడైనా ఏ ఎంఎస్ బెడ్ల మీద అయినా పెట్టడానికి అది ఏం ఉపయోగం కాదు.
అదేలే, అది కూడా కరెక్టేలే. యూత్‌కి ఏమని చెప్తారు?
ఇప్పుడు ఈ జెండా పట్టుకున్నారు మీరు.
సార్,
యూత్‌కి, కుర్రోళ్ళకి.
జై శ్రీరామ్.
అంటే సందేశం ఇయ్యండి ఏదైనా.
నూరేళ్ళు చల్లగా బతకాలని.
పోతున్నాడు.
పోయినా సార్.
కుంభమేళకు పోయొచ్చురా?
పోయొచ్చాను.
మోనాలిసా చూసినావా? బాగుందా?
జబర్దస్త్.
నచ్చిందా?
ఎట్లా ట్రైనా? దేంట్లో? అంతేనా?
అంతే సార్.
జాగ్రత్త.
మాకేమైనా హెల్ప్ చేస్తారా సార్?
అదే చేయమని చెప్పండి వీళ్ళకి ఒకసారి.
వీడియోలు నాట చెప్పావు వాళ్ళకి. కొత్త క్యాష్ లేదు. ఆ?
సర్లే సార్, అంటే అంతే సార్, ఎదుర్కోవాలి.
ఏం కాదులే ఏదో ఒకటి.